Indian Red Cross Society దేశవ్యాప్తంగా చేస్తున్న సేవలు మనకు తెలుసు. నిజానికి రెడ్ క్రాస్ అంటే అటు కేవలం రక్తదానాలు ప్రోత్సహించడం కాదు, అనేక కార్యక్రమాలు కూడా సేవా కార్యక్రమాలకు సంబంధించి రెడ్ క్రాస్ సొసైటీ ఒక స్వచ్ఛంద సంస్థ. అంటే ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారమే ఈ సంస్థ నడుస్తుంది. దేశవ్యాప్తంగా కూడా ఎక్కడిదక్కడ శాఖలు ఉన్నాయి, దానికి ఒక పాలక వర్గం ఉంటుంది. హనుమకొండకు సంబంధించి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కానీ లేకపోతే హనుమకొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నప్పుడు కానీ అనేక కార్యక్రమాలు కూడా రెడ్ క్రాస్ సొసైటీ ఆ కార్యక్రమాలు ఏర్పాటు చేసింది. అయితే ఇప్పుడు కొత్తగా ఉన్న సమస్య ఏమిటంటే పాలకవర్గం విషయంలో రాష్ట్ర గవర్నర్ పంపిన సూచనల మేరకు పాలకవర్గం ఖచ్చితంగా మార్పు జరగాలనేది రెడ్ క్రాస్ లో ఒక అంతర్యుద్ధం ప్రారంభమైంది. 2 టర్ములు పూర్తి చేసిన వాళ్ళు మనం చూడొచ్చు. గత నెల 26వ తేదీన రాష్ట్ర గవర్నర్ దగ్గర నుంచి ఒక సర్క్యులేట్ జారీ అయింది. అంటే పూర్తి స్థాయిలో ఆదేశాలు కాకపోయినా కూడా ఒక సూచనలు, సలహాలు అన్ని రెడ్ క్రాస్లకు రాష్ట్ర గవర్నర్ కూడా పంపించారు. ఎవరైతే 2 టర్ములు పూర్తి చేస్తారో లేకపోతే 6 సంవత్సరాల పదవీ కాలం పూర్తయిందో పాలకవర్గం స్వచ్ఛందంగా తప్పుకోవాలి, కొత్త వారికి అవకాశం ఇవ్వాలని ఈ సర్క్యులర్లో క్లియర్గా రాష్ట్ర గవర్నర్ నుంచి పంపించారు. ఇది పంపించిన తర్వాత, రాష్ట్ర గవర్నర్ పంపించిన తర్వాత ఇంకా ఆదేశాలు ఇప్పటి వరకు కూడా అమలు కాలేదు. దాని తర్వాత ఇటీవలే కొంతమంది లైఫ్ మెంబర్స్ మనం చూడొచ్చు, ఈ లెటర్లో మనం చూడొచ్చు, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య గారి కూడా, హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య కూడా కొంతమంది లైఫ్ మెంబర్స్ ఈ ఒక ఉత్తరంలో కూడా దానికి సంబంధించిన కాగితం కూడా అందజేశారు. ఎవరైతే రాష్ట్ర గవర్నర్ దీనికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేస్తారో లేదా ఆదేశాలు జారీ చేశారో, వారి భాషలో సూచనలు చెప్పారో ఆ సూచనలను స్వచ్ఛందంగా గౌరవించి 2 టర్ములు పూర్తి చేసిన వాళ్ళు లేదా 6 సంవత్సరాలు పదవీ కాలం పూర్తయిన వాళ్ళు తప్పుకోవాలని. అయితే దీనికి సంబంధించి ఒక సమస్య ఏమిటంటే ఇప్పటి వరకు రెడ్ క్రాస్ సొసైటీకి మామూలు స్థాయిలో ఉన్న రెడ్ క్రాస్ సొసైటీ నిజానికి కోట్లాది రూపాయల సంస్థగా తీర్చిదిద్దాం. ఇంకా చాలా మంది కూడా 2 టర్ములు కూడా పూర్తి కాలేదు. ఇప్పుడు గత ఏడాది మే నెలలో మాత్రమే ఒక సంవత్సరం పూర్తయింది. వచ్చే సంవత్సరం జనరల్ బాడీలో ఇది ఆమోదిస్తే మాత్రం ఖచ్చితంగా తప్పుకుంటారని కొంతమంది చెప్తున్నారు, దానిలో పాలకవర్గ సభ్యులు. అలా కాకుండా ఇప్పటికే 2 టర్ములు పూర్తయిన వాళ్ళు కొత్త వారికి అవకాశం ఇవ్వాలి. అనేక మంది స్వచ్ఛంద సేవా సంస్థలకు చెందిన ప్రతినిధులు ఉన్నారు, సేవా కార్యక్రమాల్లో మునిగి తేలే వాళ్ళు ఉన్నారు, వారికి అవకాశం ఇవ్వాలని వారు కోరుతున్నారు. మరి జిల్లా కలెక్టర్ ఈ విషయంలో రాష్ట్ర గవర్నర్ సూచనలను అమలు చేస్తారా లేకపోతే జిల్లా కలెక్టర్ స్వచ్ఛందంగా నిర్ణయం తీసుకుంటారా? దీనిలో జనరల్ బాడీకి సంబంధించిన ఏమైనా నిర్ణయం తీసుకుంటారో రెడ్ క్రాస్ కు సంబంధించింది మనం చూడొచ్చు. రాష్ట్ర గవర్నర్ పంపిన సర్కులర్పై స్పందించడానికి Hanumakonda red cross chairman senior వైద్యులు డాక్టర్ విజయచంద్ర రెడ్డి గారు ఉన్నారు. అసలు ఈ ఉదంతంపై వారు ఎట్లా స్పందిస్తున్నారు, ప్రస్తుత పాలకవర్గం తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు చెప్పండి, అసలు గవర్నర్ గారు పంపిన అంశంపై మీ ఆలోచన ఏమిటి, పాలకవర్గం ఆలోచన?
గౌరవనీయులు గవర్నర్ గారు ఈ మధ్యలో కొన్ని గైడ్ లైన్స్ ఈ విధంగా ఉంటే బాగుంటుందని కొన్ని గైడ్ లైన్స్ వారు పంపటం జరిగింది. రూల్స్ కాదు అది, rules are different, guidelines are different, suggestions plus and మళ్ళీ లాస్ట్ పేరాలో you are requested to incorporate అని వారు మనల్ని రెడ్ క్రాస్ మేనేజింగ్ కమిటీకి వారు రాశారు.
Just suggestion.
మేనేజింగ్ కమిటీకి రూల్ పొజిషన్ ఉన్నదా లేదా అనేది నెంబర్ 1. ఒకవేళ గైడ్ లైన్స్ మంచిగా అనిపించేది అంటే మనం పాటించడంలో అభ్యంతరం ఏమున్నది ఎవరికైనా కూడా. రెండోది. మూడోది, ఎగ్జిస్టింగ్ రూల్స్ 2009లో మనకు వచ్చినాయి. ఇవి existing rule, national policy.
state పాలసీగా, National policy red cross నేషనల్.
Red Cross అనేది కంట్రీ వైడ్ కదా. నేను 2009లో వచ్చినటువంటి రూల్స్లో ఎక్కడ కూడా 2 టర్మ్స్ అని కానీ కంటిన్యూస్ 6 ఇయర్స్ అని కానీ లేదు. కానీ ఏదన్నా ఎగ్జిస్టింగ్ రూల్స్కు మాడిఫికేషన్ కావాలంటే మనం మాడిఫికే చేయొచ్చు అని చాప్టర్ 6 రూల్ నెంబర్ 13 ప్రకారంగా ఏమని ఉంటుందంటే, any amendment to the existing rules state managing committee discuss చేసి పాస్ చేసి you have to send it to the national managing body for approval. ఇది ఎగ్జిస్టింగ్ రూల్ పొజిషన్. ఇప్పుడు కనుక మనకి గైడ్ లైన్స్ మనకు మంచిగా అనుకున్నాయి అనుకోండి, స్టేట్ మేనేజింగ్ కమిటీలో డిస్కషన్కు పెట్టాలి. ఇది ఈ పాయింట్. వారు ఒక గైడ్ లైన్స్ పెట్టారు, తప్పేం లేదు. వారు పెద్దవారు, వారి అనుభవంతో పెడతారు, మంచిదే కదా. 2 టర్మ్స్ అంటే యంగ్స్టర్స్, యూత్, కొత్త వాళ్ళు రావాలనేది ఎంకరేజ్మెంట్ ఆల్వేస్. ఎవరైనా కూడా కొత్త రక్తం రావాలి, దీన్ని ఇంకా మంచిగా ఇంకా తీసుకెళ్ళాలి అనేది most welcome thing. But any deviation from the existing rules needs a thorough discussion. మనకు కూడా తెలుసు కదా, పార్లమెంట్లో ఏదైనా అమెండ్మెంట్ కావాలంటే ఉట్టిగే పాస్ చేస్తే ప్రభుత్వాన్ని అంటారు లేదా ప్రతిపక్షాలు చర్చ పెట్టలేదని. So it needs a discussion. Discussion అయినాక we have to send to the national managing body. అక్కడ 18 మంది ఉంటారు, వాళ్ళు డిఫరెంట్ రాష్ట్రాల నుంచి ఉంటారు. ఎందుకంటే రెడ్ క్రాస్ అనేది ఒక స్టేట్కి సంబంధించింది కాదు, it is national country కాబట్టి మంచిది ఏది ఉన్నా కూడా ఎవరైనా కూడా మనము పంపొచ్చు ప్రపోజల్, దానికి తప్పేం లేదు. సో ఇది రూల్ పొజిషన్. రెండోది ఏంటంటే నేషనల్ మేనేజింగ్ బాడీకి పంపాలి ఒకటి అప్రూవల్ ఆ నుంచి. ఒకవేళ కనుక వాళ్ళు ఇదే మంచిది. మీకు తెలవాల్సినటువంటి విషయం ఏంటంటే 2009 కన్నా మొదలు ఇది ఉండే 2 ఇయర్స్ కన్నా ఎవరు కూడా టర్మ్స్ ఉండదు ఉండేది. అది మంచిగా లేదనే, ఎందుకంటే అందరూ రిటైర్ అయిన తర్వాత సేవాభావంతో స్వచ్ఛందంగా వచ్చి పనిచేసే సంస్థ కాబట్టి దీంట్లో ఈ రెస్ట్రిక్షన్స్ పెట్టుడు ఏందని పెద్ద తలకాయలంతా డిస్కస్ చేసి 2009లో పార్లమెంట్ యాక్ట్ ద్వారా మళ్ళా మాడిఫై చేసి ఆ క్లాస్ తీసేసి వచ్చిన రూల్స్ 2009 అంటే ఇప్పుడు ఎన్ని అయింది? 14 ఇయర్స్ ఆల్రెడీ 14 సంవత్సరాలు దాటిపోయింది.
15 సంవత్సరాలు
అంటే ఇప్పుడు మళ్ళీ కావాలంటే మళ్ళీ అగైన్ అది మంచిగా లేదనే దీనికి పెట్టారు.
అమెండ్మెంట్ చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు ఒక గైడ్లైన్స్, ఒక డిస్కషన్ ఇది వచ్చింది కాబట్టి ఎస్ let us again SIT. ఎప్పటికీ ఏది కాన్స్టెంట్ కాదు కదా, మంచి అభిప్రాయాలకు ఎప్పుడు కూడా చోటు ఇవ్వాలి.
ఇక లీగల్ పొజిషన్ అదేమో మంచి చెడు ఎట్లా ఉంటే మంచిది. ఇంకొక దానికి మన హనుమకొండకు వద్దాం. మన హనుమకొండ రెడ్ క్రాస్కి మీకు తెలుసు దీన్ని ఎట్లా దినదినాభివృద్ధి ఎట్లా చేసుకుంటూ వచ్చినాము, ఏ విధంగా చేసుకుంటూ వచ్చినాము. నేను టేక్ ఓవర్ ఇది నాది సెకండ్ టర్మ్, ఇది ఫస్ట్ టర్మ్ అయిపోయింది. ఫస్ట్ టర్మ్కు ఏమైంది, కోవిడ్ వచ్చింది 2 సంవత్సరాలు కరోనాతోని. మనము జనరల్ బాడీ ఏజీఎం అనౌన్స్ చేసి కూడా కలెక్టర్ గారు రేపు మీటింగ్ అనగా ఇప్పుడు ఎవరైతే అప్లికేషన్ ఇచ్చారో వీళ్ళందరూ పోయి కోవిడ్ సెకండ్ ఫేజ్ వచ్చింది సార్ పెట్టొద్దు అని అప్లికేషన్ ఇచ్చిండ్రు. అది మీరు కూడా అందరూ చేశారు కాబట్టి వారు మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు. సో అంటే ఏంది, ఫస్ట్ టర్మ్ లేట్ అయ్యటానికి కారణము వేరియస్ రీజన్స్. ఒకటి కోవిడ్, రెండోది మేము ఫస్ట్ టర్మ్ ఎన్నికైంది దేనికి, ఉమ్మడి వరంగల్ జిల్లా బైఫర్కేషన్ ఇష్యూ వచ్చింది. బైఫర్కేషన్ ఇష్యూ 5 జిల్లాలుగా పోయింది మనది. 5 జిల్లాలుగా మన వరకు ఏంది, అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు ఏంది నోటిఫికేషన్ ఇచ్చారు, ఏ జిల్లాలో ఉంటారు మీరు, ఎక్కడ ఉంటారు మీరు ఫలానా అని వాళ్ళందరికీ 2 months ఏదో టైం ఇచ్చి వాళ్ళు మీరు చెప్పుకోవాలి, మీరు జేజేఎం పెట్టేది ఉంది, ఎలక్షన్ పెట్టేది ఉంది, అది పెట్టేది. సో ఇట్లా these are various reasons for delay. తర్వాత కలెక్టర్లు మారటం, రాజీవ్ గాంధీ గారు ఒక డేట్ పెట్టారు, ఆయన ఏజీఎం పెట్టి తెల్లారే ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయి సిక్తా పట్నాయక్ మేడం వచ్చింది. ఆమె అన్ని రెడీ చేసేసరికి ఇప్పుడు ప్రావీణ్య మేడం వచ్చింది. అయినా మన సిక్తా పట్నాయక్ దాంట్లో మేడంలో they gave a notification. Notification A basis మీద ఇచ్చారు? On 2009 Red Cross Act ప్రకారంగా అని మనకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఎందుకంటే ప్రొసీడింగ్ కాపీ ఉంది కదా మనకు. ఎవరు కండక్ట్ చేసిన జిల్లా కలెక్టర్ గారు ఒక రిటర్నింగ్ ఆఫీసర్ను పంపి, ఎవరు జిల్లా పరిషత్ CEO Venkateswararao గారిని పంపి పేపర్కు పోయి నోటిఫికేషన్ ఇచ్చి దానిలో డెమోక్రటిక్గా మా ప్యానల్ ఎన్నికైంది. అది మీకు తెలుసు. అది ఎన్నికయ్యి స్వేరింగ్ ఇన్ అయ్యి ఓత్ తీసుకొని 1 year, ఇప్పుడు కరెక్ట్గా 1 year 1 month మేలో మనకైంది. మేలో ఇప్పుడు 1 year 1 month మనం ఉన్నాం. అంటే ఇది ఇంకా ఒక 2 years మనకు ఇంకో టర్మ్ ఉన్నది. So this is we are elected democratically for from 2023 to 2026. ఇది ప్రొసీడింగ్ కాపీ మనకు అఫీషియల్గా ఇచ్చారు కాబట్టి we have to sit there for 2020 second term 2026లో complete అవుతుందని మనకు ప్రొసీడింగ్ కాపీ జిల్లా కలెక్టర్ గారి సిగ్నేచర్తో మనకు ఇచ్చారు. మనకు 26 తర్వాత మళ్ళీ నిలబడాలన్నా లేదా ఈ గైడ్ లైన్స్ కనుక అప్రూవ్ అయ్యిందంటే అది అందరికీ వర్తిస్తుంది. ఏ రూల్ అయినా కూడా మీకు రిట్రాస్పెక్టివ్గా ఉండదు కదా, ప్రాస్పెక్టివ్ ఉంటుంది. ఎప్పుడే నువ్వు నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే కనుక నీకు 6 years continuous అయిపోయింది కాబట్టి మీరు ఉండొద్దు అని అంటే అప్పుడే నిలబడకపోతారు కావచ్చు. కానీ మధ్యలో నువ్వు టర్మ్ ఉన్నప్పుడు అది ఎవరైనా కామన్ మ్యాన్ ఎవరికి అడిగినా కూడా ఏ ఇది ఎట్లుంటుంది, ఇది ఎట్లుంటుంది అంటే మేమన్నా ఇదేదో ఇక్కడ రెడ్ క్రాస్ అనేది సర్వీస్ ఆర్గనైజేషన్ కాబట్టి ఇక్కడ ఏదో పవర్ కోసం ఉండటానికి కొట్లాటలు ఇవన్నీ ఏం లేదు. We welcome గవర్నర్స్ గారి ఐడియాను, గైడ్ లైన్స్ను, but it needs thorough discussion and really అది కనుక మనకి ఇక్కడ ఇంప్లిమెంట్ కావాలి, దేశం మొత్తంలో మనమే మోడల్గా ఉండాలి అనుకుంటే నేషనల్ మేనేజింగ్ బాడీ అప్రూవల్ కూడా మనం తీసుకొని అందరం ఈ సంస్థను ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే దానికోసమే మనం పాటుపడతాం. ఇప్పుడైతే మేమైతే ఎందుకంటే మధ్యలో అట్లా బాగుండదు అంటే మనం ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ని ఇప్పుడు మొదలుపెట్టినాం. తలసిమియా సెంటర్ పైన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాం ఆల్రెడీ. ఇంకొక 2 months 3 months అయితే ఇనాగ్రేషన్ కూడా చేసే దశలో ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ కల్లా 2024 నుంచి 25 కల్లా మనం కొత్త బిల్డింగ్ ఇటు వస్తుంది. అటు కూడా మేము పోయిన టర్మ్లో మీకు తెలుసు అటువైపు ఒక కొత్త బిల్డింగ్ కట్టినాం. ఇవన్నీ అసంపూర్తిగా ఉన్నాయి. ఆ పనులన్నీ కూడా ఈలోగా ఇవి అయిపోతాయి. ఎవరు కూడా ఇక్కడ ఏదో దీన్ని పట్టుకొని ఉన్నారు. ఏదైనా మంచి చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి ఇంత గడ్డు పరిస్థితుల్లో బ్లడ్ దొరకనప్పుడు కూడా తలసీమియా పిల్లలకు ఒక్కరికి కూడా మనకు మృతి కాకుండా వాళ్ళ ప్రాణాలు కాపాడటానికి మనం అందరం ఇక్కడ కాపాడుతున్నాం. మీకు అందరూ తెలుసు హనుమకొండ బ్రాంచ్ చేస్తున్నటువంటి పనులు, విజయాలు, సర్వీస్ మోటోతోని ఈవెన్ ఫైనాన్షియల్ కూడా ఎంత సౌండ్ చేసినాం దాంట్లో అనేది మీకు తెలుసు. నేను తీసుకున్నప్పుడు 25 లక్షలు ఉండే
మూలధనం.
మూలధనం. ఈరోజు 3.5 కోట్లు చేశారు. ఒక్క రూపాయి ఎక్కడ చందా తీసుకున్నట్టు మీరు ఉన్నారు ప్రజా జీవితంలో, ఒక్క రూపాయి ఎక్కడ చందా తీసుకోకుండా, ఒక్క యాక్టివిటీ తక్కువ కాకుండా, పైపెచ్చు 10 times activities పెరిగినాయి. వెనకట అసలు రెడ్ క్రాస్ అంటే తెలియని విషయం.
చాలా మంది
నేను టేక్ ఓవర్ తీసుకున్నప్పుడు రెడ్ క్రాస్ అంటే కూడా ఎవరికి తెలియనిది. ఇప్పుడు రెడ్ క్రాస్ అంటే అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసుకుంటూ అన్నిట్లలో నెంబర్ 1 వచ్చుకుంటూ ప్లస్ క్యాపిటల్ను కూడా పెంచినామంటే ఎంత శ్రమ దాని వెనకాల ఉన్నదనేది మేధావులు ఆలోచించవచ్చు. How much effort, ఎంత ఎకనామిక్ డిసిప్లిన్ అక్కడ పెట్టి ప్రతిదీ రూపాయికి రూపాయికి ప్రతిదీ ఎక్కడ కూడా పిల్ఫరేజ్ లేకుండా, ఒక్క ఖర్చు కూడా ఎక్కడ లేకుండా, ఒక్కరోజు టీఏ లేదు, డిఏ లేదు, సిట్టింగ్ ఫీజు లేదు, ఏది లేకుండా అంత పకడ్బందీగా ఏదన్నా ఎవ్రీథింగ్ త్రూ చెక్ ఎట్లా చేయాలి, ఫైనాన్షియల్ కూడా ఆడ ముగ్గురు సిగ్నేచర్లు కావాలి, ఆర్డర్ కావాలి, తర్వాత treasurer vice and I don't have cheque power. చైర్మన్గా నేను చెక్ పవర్ తీసుకోలేదు, నేను రూపాయి డ్రా చేయలేను చైర్మన్గా. ఇది మీకు తెలియదు కావచ్చు, ఇది న్యూస్. చైర్మన్గా లేదు లేదు చైర్మన్ నేను తీసుకోలేదు, అందుకనే వైస్ చైర్మన్ అండ్ ట్రెజరర్ నేను ఆర్డర్ ఇస్తాను.
జనరల్గా చైర్మన్ ఉంటారు.
అది కూడా మేనేజింగ్ కమిటీలో డిస్కషన్కి పెట్టి అక్కడ రెజల్యూషన్ పాస్ అయినాక I will pass an order and the order will be implemented by vice chairman and treasurer after their scrutiny judicious. అంత డిసిప్లిన్గా ప్రతిదీ నడుచుకుంటా ఎక్విప్మెంట్ ఇప్పుడు లేటెస్ట్ ఎక్విప్మెంట్ బ్లడ్ సెంటర్లో. అండ్ ఇక మీరు నమ్ముతారో నమ్మరు, NABH మనకు వచ్చిందంటే అక్రెడిషను ఇక ఇది చిన్న విషయం కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఎన్ని 8 10 మన వరంగల్లో 10 12 ఉన్నట్టే కదా ఇప్పటికే బ్లడ్ సెంటర్స్, బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి, దాదాపు ఉన్నాయి 8 నుంచి 10 ఉన్నాయి, ప్రైవేట్ చాలా ఉన్నాయి.
8 సార్. ప్రైవేట్ చాలా ఉన్నాయి కాబట్టి.
ఒక్కదానికన్నా NABH ఉన్నదా చూడండి. రెడ్ క్రాస్లో ఇంత సర్వీస్ ఉండి మనము ఎక్విప్మెంట్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా National Accreditation of Board of Hospitals NABH అంటే it is like ISI, ఒక ప్రోడక్ట్కు ISI brand అంటే అట్లా అన్నట్టు, NABH అంటే అదన్నట్టు. ఇక్కడ హాస్పిటల్సే 2 హాస్పిటల్, ఒకటి రోహిణి హాస్పిటల్, ఇంకోటి ఏదో ఒక హాస్పిటల్ ఉన్నది, శరత్ ఐ హాస్పిటల్ అనుకుంటా. రెండో మూడో హాస్పిటల్స్ NABH ఉన్నది. అట్లాంటిది బ్లడ్ బ్యాంక్స్ కూడా NABH తీసుకొచ్చినాం మనం. హైదరాబాద్లోనే వెరీ ఫ్యూ, ఒకటి చిరంజీవిది, అపోలోది, ఇంకొకటి హైదరాబాద్లో రెడ్ క్రాస్ది. మూడో నాలుగు అంటే అక్కడ ఉన్నటువంటి 100 బ్లడ్ బ్యాంకులలో రెండో మూడో వీటికి NABH ఉన్నది. అటువంటిది మన తెలంగాణ మొత్తంలో హైదరాబాద్ తర్వాత NABH accreditation ఉన్న బ్లడ్ బ్యాంక్ గర్వంగా చెప్తున్నా only Hanumakonda blood bank.
Sir, అభివృద్ధి విషయంలో మీ కమిట్మెంట్ని ఎవరు కాదనట్లేదు, పబ్లిక్ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. అయితే ఈ మేనేజింగ్ కమిటీకి సంబంధించి మీరు ఏమైనా ఇప్పుడే నిర్ణయం తీసుకోబోతున్నారా? ఆల్రెడీ కలెక్టర్ గారికి కొంతమంది సభ్యులు కూడా లైఫ్ సభ్యుల పేరిట కొంతమంది మెమోరాండం కూడా ఇచ్చారు, దాని మీద మీ స్పందన?
అదే కలెక్టర్ గారు మమ్మల్ని అడగటం జరిగింది, రూల్ పొజిషన్ చూపించమంటే రూల్ పొజిషన్ ఇవ్వటం జరిగింది. ఓకే, అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్ రాలే కదా ఇక్కడ, it's only guidelines అని పాస్ ఆన్ చేసారు, అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్ రావాలి. If you want implement this one, you should get an administrative order from the state chairman. State chairman గారు అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్ ఇవ్వాలి. స్టేట్ చైర్మన్ గారు ఎప్పుడు ఇస్తారు? నేషనల్ మేనేజింగ్ బాడీ అప్రూవల్ అయితే స్టేట్ చైర్మన్ గారు మనకు అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్ ఇస్తారు, you implement the governor's guidelines అని.
వీళ్ళు మూడో టర్మ్ ఉన్న వాళ్ళు ఉన్నారా సార్ ఎవరైనా?
ఎవరు లేరు, ఎవరు అందరు 2 టర్మ్స్, అందరూ 2 టర్మ్స్, ఎవరైనా 2 టర్మ్స్, మూడో టర్మ్ లేనే లేరు, అసలుకి లేరు.